రాజ్యానికి చేరాలంటే ప్రభు అయిన యేసును నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నిజమైన దేవుడని నువ్వు నమ్మాలి. ఆయన తప్ప మరొక దేవుడు లేడని నమ్మాలి. ఆయన ద్వారానే పరలోకం, ఆయన ద్వారానే పాపక్షమాపణ, ఆయన ద్వారానే నిత్య రాజ్యం, నిత్యత్వం, ఆయన ద్వారానే నిత్య జీవం, ఆయన ద్వారానే పాపక్షమాపణ, పాతాళం నుంచి విడుదల, మరణం నుంచి విడుదల, పాతాళం నుంచి విడుదల, నరకం నుంచి విడుదల, పాపాల నుంచి విడుదల. ఆయన ద్వారానే నిత్య రాజ్యానికి ప్రవేశం పొందుకోగలరు. ఆయన ద్వారానే శిక్షా విధి, ఏ శిక్ష ఉండదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుడుగా, నీ దేవుడుగా, నీ ప్రభువుగా నువ్వు అంగీకరిస్తేనే పరలోకం. రెండవది, నీ మనసు మార్చుకుంటూ లూకా పద్దెనిమిది రెండు మూడులో అంటున్నాడు, మీరు మార్పు నొంది చంటి బిడ్డల వంటి వారైతే కనుక పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
విసుకక నిత్యం ప్రార్థించాలి.
కాబట్టి మీరు మార్పు నొంది చంటి బిడ్డల వంటి వారైతే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ మనసు మారాలి, నీ ఆలోచన మారాలి.
పద్దెనిమిది.
చంటి బిడ్డల్లాగా నీ మనసు మారితే కానీ నువ్వు ప్రవేశించలేవు అని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నాడు. క్షమించండి, మత్తయి కాదు, మత్తయి సువార్త, లూకా కాదు, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త పద్దెనిమిది, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు.
మనసాన్ని
మీరు మార్పు నొంది చంటి బిడ్డల వంటి వారైతే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపలేరని మీకు నిశ్చయంగా చెప్పుచున్నాను.
ప్రవేశించాలి.
ఈ బిడ్డ వలె తను తను తగ్గించుకుని వాడేవాడు వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును. కాబట్టి మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే చంటి బిడ్డల్లాగా మనసు మారి. మత్తయి సువార్తలో మనం చూస్తే మూడో అధ్యాయం పదిహేడు వచనంలో కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఎలా ఉండాలంట? పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే పరలోక రాజ్యం సమీపించినది కనుక మారు మనసు పొందుడని ఆ యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. మూడు పదిహేడులో కూడా ఇవి నాలుగు పదిహేడు, క్షమించండి, నాలుగు పదిహేడు, మూడు ఒక ఒకటి రెండు వచనాలు, నాలుగు అధ్యాయం పదిహేడు వచనాలు.
ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు
అప్పటి నుంచి యేసు పరలోక రాజ్యం సమీపించింది కనుక మారు మనసు పొందునని చెప్పుచు ప్రకటింప మొదలు.
మొదలుపెట్టి
కాబట్టి మనసు మార్చుకుంటే పరలోకం. దేవునికి మహిమ కలుగును.
ఎన్ని వచనాలు నేర్చుకున్నా? ప్రభు అయిన యేసును సొంత రక్షకుడు అంగీకరిస్తేనే పరలోకం. రెండోది మారు మనసు పొందుతేనే పరలోకం. మూడోది ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదంట. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనం. పరలోక రాజ్యం ఎవరిదంట? ఆత్మ విషయమై దీను దీనులుగా ఉంటుంది. అర్థమైందా? ఆత్మ విషయమై దీనులు. ఆత్మ అంటే దేవుని విషయం, అన్ని విషయాలలో ఆ దీనులుగా ఈ లోకం ఉంటేనంట. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, పరలోకం కూడా స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఆత్మ విషయంలో దీను, దేవుని విషయంలో దీనులుగా ఉన్న అంటే తగ్గించుకొని ఉండేవారు. దీనులంటే తగ్గింపు జీవితం కలిగిన వారు. దీనులంటే దేవునికి భయపడేవారు. దేవుని ఆజ్ఞలన్నా, దేవుని వాక్యం అన్నా, దేవుడన్నా, దేవుని సన్నిధి అన్నా, మందిరం అన్నా, దేవుని సేవకులన్నా భయపడుతూ వణుకుతూ ఉండేవారని దీనులన్నారు వాళ్ళకి. కాబట్టి నీవు దీనుడు అయితే ఆత్మ ఆత్మ కొరకు కానీ ఆత్మ దేవుని కొరకు కానీ దీనుడుగా ఉంటే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావని దేవుని వాక్య భాగం తెలియజేస్తుంది. పిల్లలు, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మరొక మాటను ధ్యానం, పరలోక రాజ్యములో మనం ప్రవేశించాలంటే మరొక వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదో వచనం చదువుదాం. ఐదు ఇరవై ఒకటి ఐదు ఇరవై చదువు. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదో వచనం.
ఆయన తల్లి పరిచారకులను చూసి, ఈయన మీతో చెప్పినది చేయుడనెను. యూదులు శుద్ధీకరణ ఆచారం ప్రకారం రెండేసి మూడేసి తూముల పట్టు ఆరు రాతి బల్లలు.
మూడవ అధ్యాయం ఐదో వచనం. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని, దేవుని వాక్య భాగం మూడవ అధ్యాయము ఐదో వచనంలో యోహాను సువార్త మూడు ఐదులో ఇలా ఉంది ప్రియులారా, గమనించండి.
ఏంది మూడు ఐదులోనా రెండు చదువుతాను,
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు.
రెండు రెండు చదువుతాను.
మీతో నిశ్చయముగా చెప్తున్నాను, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది.
ఆత్మయే.
మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడికి ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో మీకు తెలియదు.
ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడు అలాగనే ఉండదు. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే లేఖనం ఏం సెలవిస్తుందంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే కానీ దేవుని రాజ్యాన్ని రాజ్యములో ప్రవేశం. ఒకడు క్రొత్తగా జన్మించితే గాని దేవుని రాజ్యమును చూడలేడు.
నికోదేము
క్రొత్తగా దేవుని రాజ్యం చూడాలంటే క్రొత్తగా జన్మించాలి. రెండవది, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలని దేవుని వాక్య భాగం తెలుసు.
జన్మించాలి.
కాబట్టి నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించిన వారు మాత్రమే ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఒక ఐదో మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనం. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు. దేవునికి మహిమ కలుగును. శాస్త్రుల నీతి పరిసయ్యుల నీతి అంట, వాటికంటే నీతి కంటే మీ నీతి అధికము కాని యెడల పరలోక రాజ్యం.
ఐదు ఇరవై
అంటే శాస్త్రుల నీతి వేరు, పరిసయ్యుల నీతి వేరు. శాస్త్రులు అంటేనేమో ధర్మశాస్త్రం అంతా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అతిశయిస్తారు. పరిసయ్యులు అంటేనేమో ధర్మశాస్త్రం దేవుని విషయంలో ఎంతో నిష్ఠాగరిష్టంగా ఉండి భక్తి చేసేవాళ్ళు కాబట్టి వీళ్ళు పైకి భక్తి చేస్తున్నారు. కాబట్టి మన నీతి ఎలా ఉండాలంటే అంతరంగం సంబంధించినటువంటి నీతి, అంతరంగం మార్పు చెందిన నీతి. అంటే శాస్త్రులు పరిసయ్యులు ఎలా ఉంటారంటే పై ప్లేటును బాగు చేసుకుంటారంట, పైన అంత శుభ్రం చేసుకుంటారు, లోపల కదా అక్రమంతో అన్యాయంతో నిండి ఉంటుందంట. కాబట్టి శాస్త్రులు పరిసయ్యులు ప్రధాన వీళ్ళందరూ ఎలా ఉంటారంటే పైకి భక్తి గలవారి వాళ్ళు ఉంటారు. అయితే మనం అలా ఉండకూడదంట, అంతరంగంలో భక్తి కలిగి ఉండాలి. అది మన నీతి. నీతి మన నీతి అధిక కావటం అంటే లోపల అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, అటువానికి మేలు ప్రభావం కలుగుతుంది. బాహ్యమైనది నీతి కాదు, అది ధర్మశాస్త్రం వలన. కాబట్టి అంతరంగం మార్పు చెందాలి, అది దేవునికి ఇష్టమైన నీతి, దేవునికి ఇష్టమైన భక్తి. ఆ తర్వాత సున్నం కొట్టిన సమాధుల్లాగా ఉండకుండా ఎలా ఉండాలంట, ఆ వాక్యం అనుసరించి నడుచుకునే వారిగా ఉండాలంట దేవుని వాక్యం. కాబట్టి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశించలేరు. కాబట్టి వారి కదా శాస్త్రులు పరిసయ్యులు. సుంకరి పరిసయ్యుడు వచ్చాడు కదా ప్రార్థన దగ్గర, ఏమంటున్నాడు?
సుంకరి పరిసయ్యుని ప్రార్థన మనకి అర్థమవుతుంది కదా. కాబట్టి అక్కడికి అర్థమవుతుంది శాస్త్రులు నీతి అంటూ పరిసయ్యులు నీతి అంటూ మనకు అక్కడ అర్థమవుతుంది. గమనించండి. దేవునికి మహిమ కలుగును, దేవునికి మహిమ కలుగును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. అంటే శాస్త్రుల వల్లే ఉండకూడదు, పరిసయ్యుల వల్లే ఉండకూడదు, ప్రధాన యాజకుల వల్లే ఉండకూడదు. కాబట్టి వాళ్ళు ఎలా ఉంటారంట? పైకి భక్తి చేసేవాళ్ళుగా ఉంటారంట. వాళ్ళు ఎలా ఉంటారు? శాస్త్రుల నీతి ఎలా ఉంటుందంటే వాళ్ళు చెప్పుదురుగానే చేయరంట. మనం అలా ఉండదు. వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పింది మనం విని, వాళ్ళు మనం బోధించింది మనం విని అనుసరించి నడుచుకోమని, ఇది మన నీతి అంటున్నాడు. అనుసరించి నడుచు, వాక్యానుసారం వాళ్ళు చెప్పినట్టు చేయకుండా, వాళ్ళు చేసినట్టు చేయకుండా, వాళ్ళు చెప్పిన చెప్పింది అనుసరించి నడుచుకోమన్నాడు. అది మన నీతి అని మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. శాస్త్రుల పరిసయ్యులు ఎలా ఉంటారు?
హల్లెలూయా.
ఆ ఏమంటారంటే దశ భాగములు ప్రతి దాంట్లో ఇవ్వమంటారు, ఇస్తారు వాళ్ళు. అయితే వాళ్ళు ఏం చేస్తారంట? న్యాయమును కనికరమును ప్రేమించరంట. కాబట్టి వాళ్ళు శాస్త్రుల పరిసయ్యుల యొక్క నీతి అది. దశమ భాగములు ఇస్తారు, ఇవ్వమని చెప్తారు, భారమైన బరువులు మోపుతారు, వాళ్ళు మాత్రం వ్రేలుతో ఎత్తలేరు. ఇవన్నీ వాళ్ళ నీతి అని అర్థం, వాళ్ళు నడు నడిచేటువంటి విధానం అన్నారు. అలా ఉండకుండా మనల్ని ఏమంటున్నాడంటే మీరు దశమ భాగములు ప్రతిష్టార్పణలు అన్నిటినీ ఇవ్వండి, వాటితో పాటు న్యాయమును కనికరమును ప్రేమించమని చెప్పారు. ఇది మన నీతి అలాగా ఉండాలంట. కాబట్టి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి నీతి కంటే మీ నీతి అధికము కావాలి.
నీతి కంటే మీ నీతి అయితే
అంటే మనం అలాగా వాళ్ళ నన్ను వాళ్ళు చెప్పినట్లు వాళ్ళు చేసినట్లు చేయకుండా వాళ్ళు చెప్పినట్లు అనుసరించి నడుచుకోవటమే మన నీతి అధికం కావటం అర్థం. అలాగుంటే మనం దేవుని రాజ్యంలో ప్రవేశిస్తామని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరొక వచన భాగం పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే చాలా వచనాలు ఉన్నాయి, అవి ఇప్పుడు అవి కాదు కానీ టాపిక్. తర్వాత పరలోక రాజ్యంలో ప్రవేశించాలి, జీవ గ్రంథంలో పేరు ఉండాలంట. ఏముండాలి?
జీవం
మనం పరలోక రాజ్యంలో దేవుని రాజ్యంలో చేరాలంటే మన పేర్లు ఎక్కడ ఉండాలంట? జీవ గ్రంథం మందు ఎవని పేరు రాయబడలేదు వాడు ఆ అగ్నిగుండంలోకి వెళతాడు.
జీవం
ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము గమనిస్తే పదిహేను వచనం, ఎవని పేరైనా జీవ గ్రంథం మందు రాయబడినట్టు కనపడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడు. అంటే పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఇక్కడ అంటున్నాడు, ఎవని పేరైతే జీవ గ్రంథములో రాయబడినట్టు రాయబడినట్టు కనపడని ఎడల వాడు రెండో మరణానికి అగ్నిగుండంలో పడవేయబడతాడు. అంటే ఇప్పుడు పరలోక రాజ్యం ప్రవేశించాలంటే నీ పేరు జీవ గ్రంథమందు రాయబడి, ఎక్కడ రాయబడి ఉండాలి? జీవ గ్రంథమందు మన పేరు జీవ గ్రంథమందు రాయబడటం అంటే ఎలా రాస్తాడు? జీవ గ్రంథంలో పేరు రాయటం ఎలా ఉంటే రాస్తారు? జీవ గ్రంథంలో పేరు ఎవరు ఎలా రాస్తాడు దేవుడు? నీ మనసు మార్చుకొని ప్రభు అయిన యేసుని స్వంత రక్షకుడిగా అంగీకరించి ఆయనే దేవుడు నమ్మి, ఆయన నీ కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు నమ్మి నీ మనసు మార్చుకుని బాప్తీసం తీసుకుంటే నీ పేరు జీవ గ్రంథంలో రాస్తాడు. అప్పుడు నీవు దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసుడు, వారసురాలు. మరి ఒక మాటను చదువుకుందాం. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక, పరలోక రాజ్యంలో ప్రవేశించాలని చాలా మాటలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథం నుంచి, అవన్నీ ధ్యానించడానికి సమయం లేదు, కానీ కొన్ని మాటలు ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం నాలుగు వచనం చదువుతాం. అయితే ఐదవ వచనం చదువుతాం. నాలుగు ఐదు వచనాలు, మూడో వచనం నుంచి కూడా, మూడో వచనం నుంచి కూడా, ఒకటో వచనం నుంచి కూడా చదువుతాం.
వ్యభిచారమైనను
కావున మీరు ప్రియులైన ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి.
పిల్లల దేవుని క్రీస్తు ప్రభువు ప్రేమించి
కాబట్టి పరలోక రాజ్యంలో ప్రవేశించి మనం దేవుని స్వారూప్యములకు మార్పు చెందాలి. ఎలా ఉండాలి? దేవునిని పోలి నడుచుకోవాలి. ఆయన ఎలా ఉన్నాడో అలా మనం నడుచుకోవాలి. ఆయన యథార్థం యథార్థవంతుడు కాబట్టి యథార్థంగా నడవాలి.
కరుణ
సత్యవంతుడు కాబట్టి సత్యంగా నడవాలి. ఆయన ఆత్మ కాబట్టి ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆయన మార్గం సత్యం జీవమై ఉన్నాడు కాబట్టి ఆయన జీవాన్ని జీవం ప్రకారం మనం నడుచుకోవాలి. ఆయనలాగా మనం ఆయనను పోలి నడుచుకోవాలంట. ఆయనలాగా దే జీవం కదా ఏమంటున్నాడు? దేవు ప్రియులైన పిల్లలై దేవుని పోలి నడుచు, దేవునిలాగా మీరు కూడా నడవాలి.
వాక్యానుసారంగా నడవాలి, ఆత్మానుసారంగా నడవాలి, ప్రేమ కలిగి నడవాలి, విశ్వాసం కలిగి నడవాలి. కాబట్టి దేవుని పోలి మనం నడుచుకుంటే పరలోక రాజ్యం. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసన కొనుడు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగా అర్పించుకునెను.
ప్రేమ
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి.
మీరును ప్రేమ కలిగిన మీలో జారత్వమే గాని.
ఏమంటున్నాడు? మీరు కూడా ఏమంటున్నాడు? మీరు.